పెట్టండి సార్. మీ sampath vlogs. ఇక మేమైతే చేపలు పట్టబోతున్నాం. మేము ఇక ఇంట్లోనే ఎటు దిక్కు దారి
పారా. ఓ ఏమో చేస్తావు.
చేసుకుందాం, మంచిగా గోలిస్తాం. ఇంకేంది, తోటి చేపలు పట్టడానికి వచ్చినాం. ఇగో ఇంట్లోనే ఇప్పుడు చేపలు పట్టబోతున్నాం.
ఏ చేపలు పడుతున్నాం, చేపలు పడుతున్నాం.
ఇగో ఇంట్లోనైతే ఇప్పుడు పిండి పిండి ఇట్లనైతే కలుపుతున్నాం. పిండి ఏది?
పిండేదిరా, పిండి గాడుందా?
పిండి ఇద్దే. ఇగో ఈ డబ్బాతోటి అందరు పడుతారు కదా, ఇక మేము కూడా పడతామని చూస్తున్నాం, ట్రై చేస్తున్నాం. పిండి ఇద్దే, అది కోడిగుడ్డు అయితే ఇలా కొట్టిపోసిన
अभी मजा आएगा ना भिड़ो।
ఇలా పిండి పోతానా. అందరైతే ఇట్లనే పడతారు, మేము కూడా పడతామని ట్రై చేద్దామని వచ్చినాం. వచ్చింది. ఓ పడ్డది చేప, పడ్డది.
చేప అయితే పడ్డది ఇప్పుడైతే.
ఇగో చేపనైతే పడ్డది. ఇగో
చిక్కు
అయితే ఇప్పుడు ఇక గన్లు అయితే గన్లు అయితే బాగా కొడుతున్నాయి. అటు దిక్కు దాంట్లో వేయబోతున్నాం, అందులో బాగున్నాయి గన్ల.
అప్పటికే అప్పటికే అలా బాగున్నాయి. పా
దా పోదాం దారి, ఏ దారి
దారం దారం దారం.
దా.
నేను రాను.
చేపలు అయితే మస్తున్నాయి. ఆగు, ఏం కొడుతున్నాయి రే ఇలా.
అరే గింబలు
దా
చూడండి పోతుంది.
అగో చిన్న చిన్నది.
ఉంది ఉంది.
అగ్గో పట్టిండు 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 పట్టిండు.
అయ్యో
ఇక అందులో అయితే చేప పడ్డది.
ఓ మెసేజ్ బుడిగలు వస్తున్నాయి.
ఇక మెసులుతుంది, ఇది వస్తుంది.
ఓ
ఎట్లా కొట్టుకుంటుంది అందులో. అగో
ఓ అవన్నా ఇంకా చిన్నది
చేప పడ్డది.
పెడుతున్నావా చేప?
ఏ లేదు, డబ్బతోటి పట్టినాం. ఇగో ఇవి ఐదు
కిందికి అందరం ఉంటాయి బీక్తే వచ్చి నన్ను.
తెలియదు, ఇక ఫుల్ షార్ప్గా ఉన్నాయి. చేపలు ఇంట్లో వేసినవన్నీ ఇగో ఇవన్నీ చేపలు పడ్డాయి, మస్తున్నాయి. అయ్యి అయ్యి అబ్బా కూర్చిందిరా.
ఈ పాలు పట్టు సచ్చినాయి.
అబ్బో కూర్చున్నాయి రా, కూర్చున్నాయి.
ఏ బతికే ఉందిరా.
దొరకబడదు అంటే ఇక మాకైతే చేపలు పడ్డాయి.
అయ్యో
ఇగో నాలుగైదు పడ్డాయి.
మాకైతే ఇక చేపలు పడ్డాయి ఇక డబ్బాలతోటి పడితే.
గిన్ని అను
విషో దా రావా, ఇగో
పడుకున్నారు నువ్వు.
ఇవన్నీ బతికే ఉన్నాయి.
దా, ఇవన్నీ బతికే ఉన్నాయి ఇగో.
మూడు అగో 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 అగో
అగో
కొట్టుకుంటూనే ఇవి.
పానంతో పడితే కొట్టుకోకపోతే ఏం చేస్తాయి?
ఇలా దావతే
ఇవాళ దావత ఇక ఇక ఫ్రై చేసుకొని తినుడే ఇక ఇవి. దా నడు, నువ్వు ఇటు రావా,
నీ అమ్మ చెత్త నా కొడక, మీ అమ్మ నాన్న చూశారనుకో నా కొడక రే, నీకు పిల్లను కూడా ఇవ్వరు రే ఎవరు.
ఇట్లా పట్టుకో,
ఇంకోసారి ఇంకోసారి ఇంకోసారి.
అయ్యో
ఇట్లా పట్టుకో.
పట్టుకో.
ఏ చేపలతోటి ఫ్రై ఏ ఫ్రై చేసుకుందాం
మొత్తం బిర్యానీ అన్న బిర్యానీ.
ఓ ఏమో చేస్తావు.
మంచిగా, గోలిస్తాం. ఇంకేంది మరి మరి
కవర్లే కవర్ అది.
సంచి పట్టి అయ్యో ఏ తిను వారి వారి నడు.
ఇక్కడ
హాయ్ ఫ్రెండ్స్, మీ sampath vlogs. మేమైతే ఇక చేపలు పట్టినాం, ఇక ఫ్రై చేసుకోవడానికి పోతున్నాం. మా video కనుక మీకు నచ్చినట్లయితే
లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.
లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.
ఇక మేమైతే ఇక పోతున్నాం. దారి గంట కొట్టుర్రి
గంట గంట కొట్టుర్రి. ఏమన్నా మర్చిపోతున్నామా?
అరే ఇంకోటి ఇంకోటి రాదే.
ఆపి.
ఇక దావతే ఇంటికాడ
ఇక దావతే ఇప్పుడు పోయినాక ఇక మంచిగా చేద్దాం,
ఫ్రై మొత్తం.
రోస్ట్ రోస్ట్ చేసి
ఫ్రై చేద్దాం రా, రోస్ట్ కాదు, మంచిగా ఫ్రై చేసుకుందాం. మేమైతే చేపలు పట్టుకొని వచ్చినాం, ఇక కడగడానికి పోతున్నాం, ఇక పోతున్నాం ఇక. వారి వారి ఇక మేమైతే కత్తి కొడలి ప్లేట్ అన్నీ తీసుకొచ్చుకున్నాం. ఇక ఇవైతే సాఫ్ చేస్తున్నాం ఇక చేపలు. ఇక సరే ఇట్లా మీరు అవన్నీ రెడీ అయిపోర్రి, పొయ్యి అవి ఇవి అట్లా పోయేసి ఉల్లిగడ్డ ఇట్లా అన్నీ తీసుకొని అన్నీ రెడీ అయ్యారు మసాలాలు. పోయి ఇక నిమ్మకాయ వేసిన, ఇక వీటితో అయితే మంచిగా కడుక్కోవాలి, నీసు నీసు రాకుండా.
ఏవైతే ఇంట్లో కలుపుతున్నా ఇవన్నీ ఇగో ఇందులో వేసేటి. ఫస్ట్ ఇగో నిమ్మకాయ తీసుకోవాలి, ఇవి కూడా ఇట్లా కలుపుకోవాలి. అల్లం ఎల్లిగడ్డ పేస్ట్, ధనియాల పొడి, కారం తగినంత, ఇక మెంతి పొడి, గరం మసాలా, ఇక ఉప్పు కావాల్సినంత వేసుకోవాలి. ఎక్కువైతే మళ్ళీ తీయడానికి రాదు కనుక ఇక కొంచెం వేసుకోవాలి. ఇవన్నీ ఇక మంచిగా ఇట్లా కలుపుకోవాలి. ఇది కలిసేటట్టు ఇంట్లో కాట్లలో మంచిగా నింపుకోవాలి. ఇంట్లో నీళ్ళు పోసుకోవద్దు. ఇంట్లో మంచి నిమ్మకాయను పిండుకోవాలి. మంచి ఇట్లా కలిపి పెట్టుకోవాలి. ఇప్పుడు మనం అల్లం ఎల్లిగడ్డ ఎల్లిగడ్డ ఉంది, ఇది మంచిగా ఫ్రెష్గా దంచి చేసుకుంటే సూపర్ టేస్ట్ వస్తుంది, మంచి టేస్ట్ వస్తుంది. ఇది గ్రేవీ తయారవుతుంది మంచిగా. ఇది కూడా ఇందులో వేసుకోవాలి.
A few minutes later.
అయితే చాలా చేస్తున్నా, దీని మీద అయితే ముగ్గుడు పెడుతున్నా.
ఇక మొదలెడదామా?
నీ అమ్మ చెత్త నా కొడక, మీ అమ్మ నాన్న చూశారనుకో నా కొడక రే నీకు పిల్లను కూడా ఇవ్వరు రే ఎవరు.
అయిపోయింది. ఇప్పుడు మనం తినడమే. అదే ఎన్నడు కూర్చో తిందాం దారి
థమ్స్అప్ పోతా.
పోయి
గ్లాస్.
పోయి జల్ది పోయి కానీ కానీ పోయి చేసి రావట్లేదు కానీ
లాస్ట్ మన దగ్గర చేస్ బాగుంది.
చేస్ చేస్ సూపర్ ఉంది, సూపర్
చిరాకు.
మస్తుంది. చేపలు తినేటప్పుడు అయితే మెడగా తినాలి, ఇంట్లో ముళ్ళు ఉంటాయి, చూసుకుంటా తినుర్రి అని.
మా video కనుక మీకు నచ్చినట్లయితే
లైక్ చేయండి,
లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్
షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.
సబ్స్క్రైబ్ చేయండి.
చేయండి.
అబ్బా సంపత్ అన్న ఏమన్నా చేసినావా?
కిరాకుంది.
నేనే.